Andhra Pradesh తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ కడియం మండలం కడియపు సావారంలో ముప్పై ఐదు సంవత్సరాల ధోళ సత్యశ్రీ అనే మహిళ దారుణ హత్యకు గురైంది. సత్యశ్రీ భర్త సూర్యప్రకాష్ హత్య చేసినట్లు నిర్ధారణకు వచ్చిన పోలీసులు ఇరువురు దంపతుల మధ్య గత మూడు నెలలుగా ఏర్పడిన వివాదం చివరికి హత్యకు దారితీసిందని తెలిపారు. దంపతులు ఇరువురు పదహారేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక పాప, ఒక బాబు ఉండగా పాప ఐదో తరగతి, బాబు ఎనిమిదో తరగతి చదువుతున్నారు. భార్యాభర్తల మధ్య ఏర్పడిన వివాదమే హత్యకు దారితీసిందంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని పరారీలో ఉన్న నిందితుల కోసం కడియం సిఐ బి తులసిధర్ ప్రత్యేక బలగాలను మోహరించారు.
గ్రామంలో దోళ్ల సూరిబాబు అనే అతను వాళ్ళ భార్య దోళ్ల సత్యశ్రీని కొన్ని మూడు నెలలుగా కొంత వేధింపులకు అలాగే అనుమానంతో వాళ్ళిద్దరి మధ్య కూడా చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నట్లు దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం ఏడు గంటల ప్రాంతంలో సూరిబాబు సింగిల్గా ఉన్నటువంటి ఈ సత్యశ్రీని చాకుతో పేక్ కోసి చంపడం జరిగింది. వెంటనే సీన్లోకి వచ్చాము. అలాగే మన సౌత్ జోన్ డిఎస్పీ గారు కూడా అంబికా ప్రసాద్ గారు కూడా సీన్ విజిట్ చేశారు. అధికారులందరికీ తెలియపరిచి మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది. త్రీ not two I P C కింద ముద్దాయి పరారీలో ఉన్నాడు. సక్రమంగా దర్యాప్తు చేసి బాడీని పోస్ట్మార్టం నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్ రాజమండ్రి తరలించడం జరుగుతుంది. త్వరలోనే ముద్దాయిని అరెస్ట్ చేసి ఈ కేసుకు సంబంధించిన వివరాలన్నీ సేకరించి కోర్టులన్నీ హాజరుపరుస్తాం. పై అధికారుల ఆదేశాల ప్రకారం ఏ ఒక్క చిన్న దేనికి తావు లేకుండా దర్యాప్తు జరిపి సక్రమ సక్రమంగా ముద్దాయిని కోర్టు వారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
వాళ్ళకి ఎంతమంది ఎంతమంది పిల్లలు?
వీళ్ళకి పెళ్ళై పదహారు సంవత్సరాలు అవుతుంది. ఒక ఒక పాప, ఒక బాబు. బాబు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు, పాప ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది. వీళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవల కారణాలు ఏంటో మొత్తం అంతా కూలంకషంగా దర్యాప్తు చేసి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరుగుతుంది.